తెలంగాణ గడ్డ మీద తన జెండా.
ఇలాంటి అల్లిక చూడండి. మా ఇంట్లో చేశారు ఈయన. ఒక గడిలాగా వెళ్తుండండి.
స్విమ్మింగ్ పూల్ పక్కన.
ఎంత ఇప్పుడు ఎంత అందంగా ఉందంటే స్క్రీన్ లాగా భలే ఉంటుంది. నేను 2-3 పెద్ద ప్లాంట్ చూసి గిఫ్ట్ పట్టుకున్నాను.
ఒకసారి మీరు చూస్తారు.
దాన్ని దూరంగా తీస్తే నీకు క్యానిపీ వస్తుంది.
అనిల్ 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 రాజ్యసభ ఎంపీ
ఓ ఏ హలో
యంగ్స్టర్కి ఇచ్చింది సార్.
So wait, sir, lighting problem ఉంటుంది. సైలెంట్ వస్తుంది.
డైరెక్ట్గా నాకు ఛాన్స్ ఇవ్వండి.
అదే అదే
నిజమండి, మనం
వాళ్ళ ఏజ్ కంటే కెమెరాతో మీ ఎక్స్పీరియన్స్ ఎక్కువ కదా.
అది ఈ అందరు మిస్ అయిపోతున్నాయి వాళ్ళకి.
అదే అదే.
That's correct.
పోనా ఒకసారి ఫోటో సార్, అందరు పక్కకి ఫోటో.
100 బిల్డింగ్స్ పెట్టాము.
సైడ్ నుంచి
ప్రొఫైల్ రా.
ఇది 1500 years.
వీడికి ఆకులు ఉంటాయి పైన, తర్వాత
కట్.
వస్తాయి.
ఏంటంటే మనం చూడడం ద్వారానే అప్రిషియేషన్, మనం చేయగలిగింది ఏం లేదు.
కొంచెం బస్.
అది చాలు సార్.
స్పందించే సేవకుడుగా the honourable chief minister of Telangana Anumula రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు ఎక్స్పీరియం లాంచ్ ఈవెంట్ కి విచ్చేసిన సందర్భంగా సాదర స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఉన్నాము. అలాగే ఈ రోజు మన కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, మినిస్టర్ ఫర్ టూరిజం, వారికి సాదర స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. వీరుడు, ఎన్నో కోట్ల మంది హృదయాల్ని గెలిచినటువంటి విజేత, మా ఆపద్బాంధవుడు పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి సాదర స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.
ఫోటో సా కొట్టినా వచ్చినాయి.
అలాగే ఈరోజు ఈ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము అంటే దాని వెనకాల ఉండేటువంటి కారకులు రామడుగు రామదేవరావు గారు. వారి విజన్ 25 సంవత్సరాల కల, 12 సంవత్సరాల ఎగ్జిక్యూషన్, 6.5 సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్, 150 ఎకరాల్లో 25కి పైగా యునీక్ ప్లాన్స్, 25,000కి పైగా.